తప్ప వేతనాలు చెల్లించలేదు. ఈ నెల 10వ తేదీలోపు గిట్ట వేతనాలు చెల్లించకుండా గిట్ట జిల్లాలో పనిచేసినటువంటి నర్సరీ కార్మికుల ఆధ్వర్యంలో డిఎఫ్ఓ కార్యాన్ని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా డిఎఫ్ఓ గారికి హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకంటే గతంలో అనేక సార్లు అంటే నర్సరీ కార్మికులకు కనీస వేతనం చెల్లించాలి 600 రూపాయలు, అలాగే వీళ్ళకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి, వీళ్ళకు పెండింగ్ వేతనాలు చెల్లించాలని డిఎఫ్ఓ గారి దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళినా కూడా రేపు మాపు అంటూ కాలయాపన చేస్తున్నారు తప్ప అసలు వేతనాలు చెల్లించడం లేదు. దీంట్లో మరి నర్సరీ కార్మికులు తమ కుటుంబాన్ని పోషించుకోలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా కూడా మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు వెంటనే చెల్లించాలి, అలాగే ప్రతి నెల 5వ తారీఖు లోపు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి రేపల్లె వాడే నర్సరీలో గత 3 సంవత్సరాల నుంచి వీళ్ళకు వేతనాలు చెల్లించడం లేదు. సుమారుగా 3 లక్షల రూపాయలు ఉంటాయి, అవి కూడా చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం ఈ నెల 10వ తేదీలోపు గిట్ట చెల్లించగిట్ట సమస్యలు గిట్ట పరిష్కరించని యెడల డిఎఫ్ఓ కార్యాన్ని పెద్ద ఎత్తున ముట్టడిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.